నమస్తే, welcome to ఈరైతులు యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మన ఈ షార్ట్ వీడియోలో మనకు భద్రాద్రి కొత్తగూడెం నుంచి రెండు ఆర్డర్లు రావడం జరిగిందండి. అందులో మనకు ఎరిస్ కంపెనీలో ఎరీ పొటాష్ అనేది కూడా ఒక రైతు బుక్ చేసుకున్నాడు. ఇది నేను రేపు కార్గో ద్వారా పంపించడం జరుగుతుందండి. దీంతోపాటు మనకు సేమ్ అదే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఇగో ఈ వీడియో మీకు చూపించేటువంటి ఆల్రెడీ నేను సీల్ చేశానండి. కాకపోతే మీకు చూపించాలని చెప్పి ఈ సీల్ మొత్తం తీయడం జరిగింది. ఇందులో మనకు ఆ రైతుకు ఆర్డర్ పెట్టుకున్నటువంటి మందులు వచ్చేసి ఎఫ్ఎంసీ కంపెనీలో టాల్ స్టార్ అండి. ఇంకోటి మనకు వించివిన్ అండి. ఇగో వించివిన్ వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ ఇది. దీంతోపాటు మనకు మరొకటి ఎరిస్ కంపెనీలో ఫరాక్రామ్ అండి. ఇంకోటి వచ్చేసి పిఐ కంపెనీలో యుమిసాల్. దీనిలో మనకు యుమికాస్తో పాటు ఫుల్ యాసిడ్ ఉంటుంది. దీంతోపాటు మనకు టాల్ స్టార్లో వచ్చేసి కాంబినేషన్ అక్టారా లిక్విడ్గా చెప్పాను కదా, ఆల్రెడీ వీడియో ఉంది నా ఛానల్లో. ఈ అక్టారా లిక్విడ్ అండి, ఈ షణ్ముఖ వాళ్ళది థైమథాక్సిమ్ అనేది మనకు ముప్పై శాతం ఎఫ్ఎస్ రూపంలో ఉంటుంది. ఇప్పుడు కాంబినేషన్లో ఆ టాల్ స్టార్ మరియు అక్టార్ లిక్విడ్, ఇంకోటి మనకు ఫరక్రామ్ మరియు అదేవిధంగా వించివినాడు, ఈ రెండు కాంబినేషన్లో వాడుకోవాలి. మనకు స్టెప్ అండ్ స్టెప్ గ్రోతింగ్ రావాలంటే ఇది వాడుకోవాలండి. దీంట్లో మనకు కొంచెం ఈ కాటన్ అనేది పెద్దగా ఉంది కాబట్టి ఇందులో ఉన్నటువంటి మందులు అనేవి మనకు అటు ఇటు జరగకుండా వేస్టేజ్గా కొన్ని అవి ఇవి ఇవి పెట్టడం జరిగింది. వీళ్ళు ఏం లేదు, ఇలా ఇలా పెట్టి దీన్ని సీల్ చేసి రేపు మార్నింగ్ నేను వీటిని కార్గోకు పంపిస్తానండి. సేమ్ రెండు కూడా మనకు ఇవి కొత్త భద్రాద్రి కొత్తగూడెం నుంచి ఆర్డర్ రావడం జరిగిందండి. ఈ వీడియో చూసిన మీకు ఎవరికైనా మీకు సరైన రేట్లో అక్కడ అందుబాటులో లేనట్లయితే మందులు నన్ను కాంటాక్ట్ అయినట్లయితే మీకు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడికైనా కూడా సరైన రేట్లో మీకు పంపించడం జరుగుతుందండి. కాబట్టి ఎవరికైనా రైతులకు మంచి రేట్లో మీకు ఒక బ్రాండ్ కంపెనీ మందులు కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నా లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.